నాకు తెలిసి ఇది తొమ్మిదోసారి, 10వ వచ్చిన 18 మాసాలలో 6 నెలల లోపే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని 4 నెలలకు ఒకసారి 500 నుంచి 1000 మందికి చెక్కులు పంపిణీ చేస్తామంటే పేదోడి ఆరోగ్యం ఈ ప్రభుత్వం లక్ష్యంగా గత దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేదోళ్ళ ఆరోగ్యమే ప్రభుత్వ బాధ్యతగా ప్రతి పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలని చెప్పి ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి ఆరోగ్యశ్రీ ద్వారా కొంతమందికి ఎవరైతే అత్యవసరంగా ప్రైవేట్ హాస్పిటల్ కూడా చేయించుకుంటే వాళ్లకు ప్రభుత్వం నుంచి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఆనాడు సార్ ప్రారంభించినటువంటి ఈ CM relief fund అనేది మనం వచ్చిన తర్వాత ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తర్వాత వచ్చిన తర్వాత మనం ఇప్పటికీ 9-10 సార్లు ఇంత పెద్ద ఎత్తున మీటింగ్ సమావేశాలు ఏర్పాటు చేసి ఎక్కడ కూడా పైరోలకు తావు లేకుండా పార్టీలకు అతీతంగా ఎవరైతే హాస్పిటల్ నుంచి బిల్లు తెచ్చిరో తెచ్చిందే దరువుగా వారం రోజుల్లో హాస్పిటల్ పంపించి ఆ బిల్లు తెప్పించి ప్రభుత్వానికి పంపించి సుమారు నెల రూపాయి చెక్కులు తెప్పించినటువంటి ఘనత మన ప్రభుత్వాన్ని, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. గతంలో మీరు చూసినారు, ఎక్కడ కూడా చెక్కుల పంపిణీ ఈ రకంగా పెట్టేది కాదు. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పైరోల ద్వారా, వాళ్ళ పిఏల ద్వారా అడగంగా అడగంగా నాకు 5 ఇస్తావా, 10 ఇస్తావా అని చెప్పి అప్పుడు 10,000, 20,000 వచ్చేది. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నేరుగా చెల్లించాలి, ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వకుండా పైరోలకు తావు లేకుండా అందరినీ ఒకదాని సమావేశం ఏర్పాటు చేసి ఇవ్వాలనే లక్ష్యంతో ఇవాళ ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం. ఇంకెవరైనా మీ బిల్స్ కానీ పెద్ద బిల్లు ఉంటే నేను చెప్పిన మా పిఏలకు కానీ మాకు ఉన్నటువంటి ఆఫీస్ స్టాఫ్ కూడా 2-3 దఫాలుగా పెడితే వాళ్ళకు కొంచెం పెద్ద పేమెంట్ వచ్చేటట్టు ఉంటది. స్పెషల్ ప్యాకేజీ కింద కూడా మొన్ననే మాట్లాడడం జరిగింది. ఇప్పటికీ వచ్చిన దాంట్లో ఎక్కువ శాతం పెద్ద పేమెంట్ 60,000 పైన వచ్చే విధంగా కూడా చూడాలని చెప్పి ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఈ చెక్కుల పంపిణీ చేస్తున్నాం. సుమారు ఇప్పటికీ నియోజకవర్గంలో 10,000 పైచిలుకు చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. 10,000 పైచిలుకు. నాకు తెలిసి తెలంగాణలోనే ఆలేరు రెండో ప్లేస్ ఉంది. CM relief fund ఇప్పించడంలో తెలంగాణలో ఆలేరు రెండో ప్లేస్, ఒకటో ప్లేస్ లో శ్రీధర్ బాబు ఉన్నాడు. మరి మనం రెండో ప్లేస్ అంటే మీ బిడ్డ, మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఏ రకంగా పనిచేస్తుండో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
వాళ్ళు రాగానే ఈ పాట, ఆ పాట, ఈ పైన చూడకుండా ఎవరు వస్తే నలుగురిని స్టాఫ్ పెట్టి వచ్చినట్టుగా ప్రభుత్వాన్ని పంపించి చెక్కులు తెప్పిస్తున్నాం. అదే కాకుండా మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాల పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఆ ప్రభుత్వం చేయనటువంటి 10 ఏళ్ళు చేయనటువంటి పనులను కూడా మీ అందరి ఆశయంతో వచ్చిన ప్రజాప్రభుత్వం ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్నాం. మన ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వనటువంటి హామీలను కూడా నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. మీరు ఒకటి ఆలోచన చేయాలి. తెలంగాణ వచ్చినప్పుడు తల్లి సోనియమ్మ తెలంగాణ మిగులు బడ్జెట్ తోటి ఇచ్చింది. ఆ రోజు మిగులు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రానికి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. మరి 10 ఏళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రి అయి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ తెలంగాణ సొత్తును మొత్తం దోచుకుని 10 ఏళ్లలో రాష్ట్రాన్ని దివాలా తీసిరు. మరి మనం వచ్చిన తర్వాత అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. అయినా ఎక్కడ కూడా అదరకుండా బెదరకుండా మనం ఇచ్చినటువంటి హామీలు, ఇయ్యనటువంటి హామీలు, పేదోడి వైద్యం ముఖ్యం, పేదోడికి ఇల్లు ఉండాలి, పేదోడికి వైద్యం అందాలి, రైతన్నలకు రుణమాఫీ కావాలి, రైతన్నలకు రైతు భరోసా ఉండాలి, నా అక్క చెల్లెలు ఉచిత ప్రయాణం చేయాలి, మా అక్క చెల్లెలకు 500కే గ్యాస్ ఇవ్వాలి, ప్రతి పేదోడికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వాలి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, ఏదైతే నిరుద్యోగులతో వచ్చిన తెలంగాణ ఉద్యోగాలు ఇవ్వాలని ఒక సంవత్సరంలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన రేవంత్ అన్న ప్రభుత్వాన్ని. ఎన్నో దాడులు చేసిరు, ఎన్నో ఇబ్బందులు పెట్టిరు. మీ అందరి ఆశీర్వాదంగా నేను ఎందుకు భయపడతా? ఇంతమంది నాయకుల అండదండలు ఉన్నాక నా ఆలేరు ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎక్కడ బెదరను. మళ్ళొక్కసారి వ్యక్తిగత జీవితాలు తెరిపోతే తస్మాత్ జాగ్రత్త. వ్యక్తిగతాల గురించి మాట్లాడితే ఒక్క రోజు కూడా మీరు బతకరు బిడ్డ. మీ జీవితం ఏందో, బీర్లయ్య జీవితం ఏందో తెలుసుకొని మాట్లాడాలని చెప్పి ఈ సభ ముందు నేను తెలియజేస్తున్నా. అభివృద్ధిలో పోటీ పడండి. ఇంకేం తీసుకురావాలి? ముఖ్యమంత్రి నా దగ్గర ఉన్నాడు. ఇప్పటికీ 36 సార్లు కలిసిన మంత్రులను తీసుకొచ్చిన, నిన్న మీరు మర్చిపోయినటువంటి వాసాల మర్రిని 220 ఇళ్లతోటి నిన్ననే ఆడ ముగ్గులు పోయించే కార్యక్రమం చేసినాం. ఆకుల ఆగవ్వ కేసీఆర్ పక్క కూర్చోబెట్టుకొని నీకు దత్తత తీసుకున్నా, నీకు ఇల్లు కట్టిస్తా అంటే ఆగమని నువ్వు చెప్పింది. బిడ్డ నన్ను ఆగం చేసి ఇంకా తెలంగాణ ఆగం చేయలేదా అంటే నేను ధైర్యంగా ఉంటా అమ్మ అని చెప్తే, మరి నాకు పిల్లలు లేరు బిడ్డ, నేను ఎట్లా ఇల్లు కట్టుకో అంటే నీకు 1,00,000 రూపాయలు ఇస్తా ఇల్లు కట్టుకో అని చెప్పిన మళ్ళీ అనగా మళ్ళీ తాదిక ఇవ్వకున్నా సరే నేను అట్లా పేదోళ్లకు సాయం చేసుకుంటా ముందుకు పోతా. అందుకే మీ ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎవ్వరికి భయపడేది లేదు. ఇంకెన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా కాబట్టి మీరు కూడా ఆలోచన చేసి ఏదైతే ఆ దుష్ప్రచారం చేస్తున్నారో దాన్ని మీ మీ గ్రామాలలో తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. మీ మీ గ్రామాలలో వాళ్ళు వచ్చినప్పుడు ఎండగట్టాల్సిన అవసరం ఉంది. మీ చేతిలో ఒక ఆయుధం ఉంది.
వాళ్ళు నోరుతోటో లేకపోతే వాళ్ళు 10 ఏళ్ళు దోసుకున్న సంపదతోటో వాళ్ళు మీడియాతోటో దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ నాకు దుష్ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. మీరే ప్రత్యక్ష సాక్ష్యం. మీరే రేపు ఓటు ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైతే కారు కూతలు కోస్తున్నారో, ఏదైతే వాళ్ళ పాలేర్లు మన మీద దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళని రేపు మీరు ఓటు ద్వారా బుద్ధి చెప్పి పార్టీకి కానీ మీ బిడ్డ బీర్లయ్యకు మీరు మద్దతుగా ఉండాలంటే స్థానిక సంస్థల్లో చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీ ధైర్యంతో, మీ బలంతో గౌరవ ముఖ్యమంత్రిని, గౌరవ మంత్రులను ఒప్పించి ఆలేరుకి ఇంకా నిధులు తెప్పించి మీ కుటుంబాలకు ఒక అండగా, మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తమ్ముడిగా ఉంటా అని చెప్పి మాటిస్తున్నా. ఇంత ఎందుకు మాట్లాడుతున్నామంటే మనం ఇన్ని చేస్తే ఓర్వలేక, అరే ఏందో ఒక కురుమోడు, ఒక బీసీ బిడ్డ, మేము 10 ఏళ్ళు చేయని పని వీడు చేస్తుండు, రేపు ఆలేరులో మనం కనుమరుగు అవుతామని చెప్పి వాళ్ళు ఈ రకంగా చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. బిడ్డ, మీరు ఎప్పుడో కనుమరుగు అయిపోయారు. మీ పింక్ మీడియాలు, సోషల్ మీడియాలు మీ పాలేర్లతోటి పెట్టిస్తే భయపడే వ్యక్తి కాదు. అన్నిటికీ తెగించే వచ్చినటువంటి బీర్లయ్యనే కాబట్టి మీ అండ ఉన్నంత వరకు తప్పకుండా ఆలేరును అన్ని విధాల అభివృద్ధిలో మీ మీ గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ, ఇప్పుడే కాలాతీతమైంది కాబట్టి దయచేసి మీరు అంతా చూస్తున్నారు, గ్రామాలలో పండుగ వాతావరణం. ఏ గ్రామం పోయినా సొంతింటి కల నెరవేరిందని చెప్పి పండుగ వాతావరణంగా ముగ్గులు పోస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, 3500 ఇండ్లు ఇచ్చినాం. ఇంకా వచ్చే నెల మళ్ళీ 3500 ఇండ్లు వస్తాయి. మీరు 3500 ఇళ్లలో ఎవరైతే ఇంకా ముగ్గులు పోయలేదో ఈ వారం రోజుల్లో తప్పకుండా ముగ్గులు పోయాలి. ఏదో మాకు పత్రం ఇచ్చారు కదా, శాంక్షన్ అయింది, మేము తర్వాత కట్టుకుంటామంటే కాదు. మనం ఆలోచన చేసి, మన ప్రభుత్వం ఆలోచన చేసి 10 ఏళ్ళుగా ఇల్లు ఇయ్యలేదు కాబట్టి పేదోడి సొంతింటి కల నెరవేర్చాలని చెప్పి మనం మొన్న ఇల్లు మంజూరు చేసినాం. మీరందరూ ఇప్పటికే ముగ్గులు కంప్లీట్ చేసి 1,00,000 రూపాయలు అందుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే మీ బీచ్ మీట్ కంప్లీట్ చేసిరో వాళ్ళకి ఈ వారంలో 1,00,000 రూపాయలు మంజూరు చేస్తామని చెప్పి మీ ఖాతాలు వేస్తామని చెప్తున్నాం. ఎవరైనా కొన్ని పరిస్థితుల వల్ల ముగ్గు పోయకపోతే మాత్రం ఈ వారం రోజులనే ముగ్గు పోయాలి. ఈ ముగ్గులు కంప్లీట్ అయితే మళ్ళీ మీకు 3500 ఇండ్లు, సుమారు ప్రతి ఊరికి 20 నుంచి 30 ఇండ్లు ఇస్తామని చెప్పి ఈ వేదిక నుంచి మాట ఇస్తున్నా. ఎవరైనా రెండో దశ తప్పకుండా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం కాబట్టి మీ మీ గ్రామాల్లో వచ్చినటువంటి మండల పార్టీలు కానీ నాయకులు కానీ ఆయా గ్రామాలలో రేపు వచ్చే నెల ఈ మంత్ ఎండింగ్, వచ్చే నెల ఫస్ట్ వీక్ ను స్థానిక సంస్థలు జరగబోతున్నాయి.
స్థానిక సంస్థలు జరగబోతున్నాయి. మరి ఈ 18 మాసాల మన అభివృద్ధి, మన పాలన రేపు ప్రజల ద్వారా, ఓట్ల ద్వారా అక్కడ స్థానికంగా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ గెలిపించుకునే బాధ్యత మనం భుజాలు వేసుకోవాలి. మరి ఇక్కడ ప్రభుత్వం నుంచి నేను కొట్లాడి నిధులు తెస్తా గ్రామాలను అభివృద్ధి చేయడానికి. మీరు మీ మీ గ్రామాలలో ప్రజలకు అందుబాటులో ఉండి అక్కడ స్థానిక సంస్థలు గెలిచి ఇక్కడ ఆలేరు కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా, ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కంచుకోట అనే విధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక కింద ఉన్న వాళ్ళు కూడా ప్రయత్నం చేసి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో అన్ని గ్రామాలను బలోపేతం చేసుకోవాలి. ఇలా రైతన్నలకు పెద్దపీట వేసినాం. ఇలా మళ్ళీ సాగు చేసే కార్యక్రమంలో ఈ రోజు 5-6 ఎకరాలు పడ్డది. 2-3 రోజుల్లో మొత్తం అందరికీ రైతు భరోసా పడబోతుంది. 10 ఏళ్ళు వాళ్ళు చేయలేని పని మనం చేస్తున్నాం. ఇది మనం ప్రజలలో చెప్పుకోవాలి, ఇది మన గ్రామాలలో చెప్పుకోవాలి. ఏ గ్రామంలో ఆ గ్రామంలో గ్రామ పంచాయతీ కాడ కానీ, పాల సెంటర్ కాడ కానీ, అక్కడ ఉన్నటువంటి హోటల్ దగ్గర మన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను చెప్తే తప్పకుండా ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని ఆదరించిర్రు. రేపు స్థానిక సంస్థలు కూడా మీకు పెద్ద ఎత్తున ఓట్ల ద్వారా మీకు ముందుకు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తూ, తప్పనిసరిగా ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని మన గ్రామాలలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గత 10 ఏళ్ళుగా అభివృద్ధికి నోచుకొని ఆలేరు మీ అందరి సహకారంతో మీ బిడ్డగా అభివృద్ధి చేస్తుంటే కొంతమంది ఓర్వలేక కళ్ళల్లో జిల్లెడు వాళ్ళు పోసుకొని శవ రాజకీయాలు చేస్తున్నారు. మరి మీ బిడ్డను ఎదుర్కొనే శాతగాక చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళ పాలేర్లతోటి మీ ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు, వాళ్ళ పాలేర్లతోటి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నారు. మరి మీరు అర్థం చేసుకోవాలి, ఈ మీరు ఇచ్చినటువంటి ఈ ఆదరణతోటి, మీరు గెలిపించినటువంటి సహకారంతో ఈ 18 మాసాలుగా మొన్న చూసి 6 తారీఖున ఎంత పెద్ద భారీ బహిరంగ సభ, అందులో మా అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు కూడా పెద్ద ఎత్తున వచ్చి సీఎం సభ సక్సెస్ చేసి 1500 కోట్లతోటి అభివృద్ధి చేసుకున్నాం. ఇవాళ రైతన్న 30 దశాబ్దాలుగా, 30 సంవత్సరాలుగా ఇక్కడ గంధమల్ల కావాలంటే గంధమల్ల నిధులు తెచ్చి ఫౌండేషన్ వేసుకున్నాం. ఇవాళ మెడికల్ కాలేజీ ఫౌండేషన్ వేసుకున్నాం. మన పిల్లల కోసం ఇంటిగ్రేటెడ్ స్కూల్ వేసుకున్నాం, వేద పాఠశాల వేసుకున్నాం, ఇక్కడ కొత్త భవనాలు మూటకొంటలు తెచ్చుకున్నాం, ఆలేరు అండర్ పాస్ చేసుకున్నాం. నిన్ననే గౌరవ మంత్రిని కూడా ఆలేరు రెవెన్యూ గెలిచడం కోసం కూడా మీ అందరి తరఫున కొట్లాడడం జరిగింది. మరి గెలిచిన 18 మాసాల్లో మీ అందరి సహకారంతో ముందుకు పోతుంటే మరి ఓర్వలేక చాతగాక చౌటలుగా చౌకబారు శవరాజకీయాలు చేస్తున్నారు. మరి నేను ఈ వేదిక మీద అంటున్నా, గత 10 ఏళ్ళుగా మీరు ప్రభుత్వంలో ఉండి చేయలేని పనులు మేము చేస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకొని వ్యక్తిగతంగా నన్ను అనగదొక్కాలి, నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి శవ రాజకీయాలు చేస్తున్నారు. నేను వేదిక ముందు చెప్తున్నా, 10 సంవత్సరాలుగా మీరు చేసినటువంటి పనులకు కానీ మీ వ్యక్తిగత జీవితాలు తెలుగునే వస్తే మీరు ఒక్క రోజన్నా బతకగలుగుతారా?
నా మీద విమర్శ చేసే వాళ్ళు మీ జీవితంలో ఉన్నటువంటి, మీ కుటుంబంలో ఉన్నటువంటి తగాదాల విషయంలో నేను నోరిప్తే ఒక్క రోజు కూడా మీరు బతకలే, తస్మాత్ జాగ్రత్త. మీకు దమ్ము ధైర్యం లేక, నన్ను ఎదుర్కొనే శక్తి లేక నా మీద శవ రాజకీయాలు చేస్తున్నారు. నేను నోరిప్తే మీ గుట్టు గాని మీ చరిత్ర బయట పెడితే ఒక్క రోజు కాదుగా 100 సార్లు హ్యాంగింగ్ చేసుకుంటారు బిడ్డ, తస్మాత్ జాగ్రత్త. నేను ఒక వ్యక్తిగా నేను కూడా రాజకీయంలో ఉన్నా కాబట్టి విలువలు కాపాడాలి, వ్యక్తిగత జీవితాలు తేరిపోవద్దు, వ్యక్తిగతాలను ఎవరు కూడా చేయొద్దు. ప్రతి వ్యక్తికి ఒక జీవితం ఉంటది, కానీ రాజకీయంగా ఎదుర్కోవాలని చెప్పి మిమ్మల్ని 10 ఏళ్ళు మీరు చేసినటువంటి దౌర్భాగ్యాన్ని ఎండగట్టి 50,000 మెజార్టీతో ఇంట్లో కూర్చోబెట్టిన మీకు ఇంకా మీ కుక్కతో వంకరన్నట్టుగా మీ బుద్ధి మారతలేదు. రేపు ప్రజలే ఆలోచన చేస్తున్నారు.